నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Tamil Nadu ప్రభుత్వం గురించి నేను కొత్తగా మీకు పరిచయం చేయవసరం లేదు. ఇక ఇక్కడ సనాతన హిందూ ధర్మం అన్నా హిందువులన్నా పెద్దగా నచ్చదు. ఇక ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేయడంతో పాటు పరలోకమునున్న ప్రభుని ఏమంటారు పూజించడం, పూజించమంటారా వాళ్ళు కాదు, ప్రార్థించడం ద్వారా మేము అధికారంలో ఉంటామని నమ్మే ఒక జాతి అక్కడ పరిపాలన చేస్తోంది. దొంగను తప్పించుకోవడానికి దొంగను తప్పించడానికి ఎవరైతే కేసు పెట్టినరో వాళ్ళనే అరెస్ట్ చేసిండ్రంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోండి. ఒకదానికి సంబంధించి దొంగ అని చెప్పి ఫిర్యాదు చేయడానికి వస్తే ఫిర్యాదు చేయడానికి వచ్చిన వాళ్ళనే అరెస్ట్ చేసిండ్రు. ఇది పాలకవర్గ ఆదేశాలకు అనుగుణంగా పాక్షికంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొంటూ Tamil Nadu పోలీసులు ఫండమెంటలిస్ట్ ముస్లిం మతాధికారుల ప్రసంగాన్ని చర్చించినందుకు Vedic Science Centre C E O Bala Gauthaman పై ఇప్పుడు కేసు నమోదు చేశారు. తేని జిల్లాలోని కుంభం నివాసి ఉస్తాద్ ఫీర్ Mohammed Sadakki Ash Ari సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. అందులో అతను దేశ సార్వభౌమత్వానికి వ్యతిరేకిస్తూ ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ నుంచి హదీసులను ఉటంకిస్తూ భారత్పై యుద్ధాన్ని ప్రేరేపించేలాగా మాట్లాడాడు. వీడియోలో అతను ఇలా ఏం మాట్లాడాడు అంటే, హదీస్ అనేది ప్రసంగాలు, చర్యలు, పనులు మరియు సూత్రాల సమాహారం. భారతదేశంతో యుద్ధం చేసేవారిని నరకానికి కాదు స్వర్గానికి పంపుతారని అందులో హామీ ఇవ్వబడింది. భారతదేశాన్ని పాలించిన ముస్లింలలో ఎవ్వరూ హదీసులను అక్షరాల మరియు స్ఫూర్తితో అనుసరించడంలో విఫలమయ్యారు. మహమ్మద్ గోరీ, ఔరంగజేబ్ మరియు కొంతమంది ముస్లిం పాలకులు కూడా హదీసులను అనుసరించలేదు మరియు భారతదేశాన్ని ఖలీఫాగా మార్చారు అనేది ఆ మాట్లాడాడు. ఇక చివరి వరకు రాచరికాన్ని అనుసరించడం కొనసాగించారని, పోర్చుగీస్ దండయాత్ర తర్వాత బ్రిటిష్ వారు భారతదేశానికి అద్భుతమైన పాలననిచ్చారు. ఆ సమయంలో ముస్లిం నాయకుల ఇమాంలు తరువాతి సంవత్సరాల్లో ఏమి జరుగుతుందో ఖచ్చితంగా అంచనా వేశారు. బ్రిటిష్ పాలన ముగిసిన తర్వాత అధికారం హిందూ ఫాసిస్ట్ ప్రజలకు వెళ్తుందని వారు చెప్పారు. గతంలో బ్రిటిష్ మరియు హిందువులు సంయుక్తంగా ముస్లిం రాజ్యాలను సింహాసనం నుంచి తొలగించినట్టే అదే విధంగా అధికారం హిందూ ఫాసిస్టు నాయకుల వద్ద ఉంది. ముస్లింల శక్తి దేశాన్ని విడిపించడానికి మరియు ఖలీఫాను ఏర్పాటు చేయడానికి యుద్ధం చేస్తుంది. ఇక్కడ ముస్లింలకు ఏదైనా జరిగితే అంతటా ఉన్న నాయకులు దేశం మాకు అన్ని రకాల మద్దతు ఇస్తుంది. కొన్ని శక్తులు భారతదేశాన్ని ముస్లిం దేశంగా మారుస్తున్నాయి. ముస్లిం పాలన వికసిస్తోందని వారు అంచనా వేశారు. ఆయన ప్రసంగం చాలా బహిరంగంగా ఉద్దేశించింది. భారతదేశం ముస్లిం దేశంగా మారాలని సూచించింది. దీన్ని సాధించడానికి తీవ్రవాద శక్తులు భారతదేశంతో యుద్ధం చేయాలని చెప్పింది. వారికి ఎవరైతే భారతదేశం ఆ Islam దేశంగా మార్చడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు నరకానికి పోరు, స్వర్గానికి పోతారని చెప్పింది. ఇక దీనికి సంబంధించి అల్లాహ్ చేరుకోవడానికి విజయాన్ని స్వర్గంలో స్థానానికి కారణమవుతుందని చెప్పాడు. ఇది చాలా బహిరంగంగా చెప్పింది. ఈ ప్రసంగానికి స్పందిస్తూ Vedic Science Research Centre వ్యవస్థాపకుడు Bala Gauthaman శ్రీ టీవీలో దీనిపై విస్తృతంగా చర్చించారు. అయినప్పటికీ భారతదేశంపై యుద్ధం చేయడానికి మరియు దేశ సార్వభౌమత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి తీవ్రవాదులను బహిరంగంగా ప్రేరేపించిన మౌఖికవాద మతాధికారులపై చర్య తీసుకోవడానికి బదులు దీన్ని వ్యతిరేకించిన గౌతమ్పై కేసు నమోదు చేశారు. ఎవరి నుంచి ఎటువంటి ఫిర్యాదు లేకుండానే స్వయంగా సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఆ కేసు నమోదు చేశారు. సోషల్ మీడియా మానిటరింగ్ వింగట ఈ ఫిర్యాదును ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ Police సమర్పించారు మరియు దాని ఆధారంగా కేసు నమోదు చేశారు అని ఆయన చెప్పారు. విమర్శకులు దీనిని పక్షపాత మరియు ఏకపక్ష చర్యగా, అణిచివేతకు పరాకాష్ఠగా విమర్శించారు. ఇదిలా ఉంటే Tamil Nadu ముస్లిం జమాత్, సునాద్ జమాత్, స్టూడెంట్ ఫెడరేషన్ మరియు సున్నత్ జమాత్ బలర్ సంఘం వంటి సంస్థలు మార్పిడి యాత్రలుగా అభివర్ణించబడిన దావా యాత్రలను నిర్వహిస్తున్నాయి. ఒక ముస్లిం నాయకుడు వివరించినట్టుగా దావా యాత్ర మొదట ఉపవాసం, ప్రార్థనలు మరియు ఇతర ఇస్లామిక్ ఆచారాల గురించి ఆ ముస్లింలలో అవగాహన కల్పించడానికి ఉద్దేశపడింది మరియు ఇది ముస్లింలకు మాత్రమే పరిమితం చేయబడింది. అయితే ఇప్పుడు దీనిని మొత్తం ముస్లిమేతరులకు కూడా విస్తరిస్తున్నారు, క్రైస్తవ మిషనరీల మాదిరిగానే. ఇప్పుడు ఈ పనిని చేపట్టి కోట్లాది రూపాయలు తీసుకుంటున్నారని సమాచారం. తిరుభువనం కేసులో ఒక క్లాసిక్ ఉదాహరణను ఉదాహరించారు. ముస్లింలు హిందువులను సంప్రదించడంపై అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పుడు ఒక నిరసనాకారుణ్ణి దారుణంగా చంపారు. ఉస్తాద్ పీర్ మహమ్మద్ ఒక మౌలా మౌలికవాద మౌల్వి అని విమర్శకులు వాదిస్తున్నారు. ఆయనను ద్వేషపూరిత ప్రసంగం చేసినందుకు మరియు హదీసులను తన ఇతివృత్తానికి అనుగుణంగా వక్రీకరించి తప్పుగా అర్థం చేసుకున్నందుకు అరెస్టు చేసి ఉండాలి. అతను చెప్పింది కల్పితం, అది నిజం కాదు అని వారు అన్నారు. Tamil Nadu బీజేపీ సీనియర్ నాయకుడు హెచ్ రాజా పోలీసుల చర్యను ఖండించారు. ఎక్స్ లో ఒక పోస్ట్ లో ఆయన ఇలా రాశారు: ఉగ్రవాదాన్ని ప్రేరేపించడం మరియు భారతదేశంపై యుద్ధం చేయడం గురించి మాట్లాడిన వ్యక్తిపై కేసు నమోదు చేయకుండా అటువంటి రెచ్చగొట్టే ప్రసంగంపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేసిన Vedic Science Research Centre వ్యవస్థాపకుడు జాతీయవాది బాలగౌతమన్పై కేసు నమోదు చేయబడింది. మైనారిటీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఉగ్రవాదాన్ని ప్రేరేపించే వారికి మద్దతు ఇవ్వడం, దేశ భద్రత మరియు సార్వభౌమత్వాన్ని అస్థిరపరిచే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోకుండా మౌనంగా ఉండడం, అదే సమయంలో దేశ రక్షణ కోసం గొంతు వినిపించే వారిపై కేసులు నమోదు చేయడం, వారు హిందూ ఆలోచనాపరులు అనే కారణంతో ప్రజాస్వామ్య సూత్రాలను ఉల్లంఘించడమే. Tamil Nadu ప్రభుత్వం మరియు పోలీసుల పక్షపాత చర్యలు తీవ్రంగా ఖండించదగినవి అని ఆయన అన్నారు. ఇక హిందూ మున్నాని రాష్ట్ర అధ్యక్షుడు కాదేశ్వర సుబ్రహ్మణ్యం కూడా ఎక్స్ పై ఒక పోస్ట్ చేశారు పోలీసులు విమర్శిస్తూ. DMK మరియు దాని మిత్రదేశాలు భారతదేశ సాయుధ దళాలకు వ్యతిరేకంగా చేస్తున్న ఆ దేవుడికి వ్యతిరేకంగా చేస్తున్న ప్రసంగాలు మరియు ప్రకటనల నుంచి ఉపశమనం లేదని ఆయన అన్నారు.
ఇక విద్వేషపూరిత ప్రసంగాలకు వారిపై చర్యలు తీసుకోవడంలో అధికార DMK ఆసక్తి చూపట్లేదు. అయినప్పటికీ ఎవరైనా జాతీయ ప్రయోజనాల కోసం అభిప్రాయాలను వ్యక్తం చేస్తే ఈ ప్రభుత్వం వారిపై తప్పుడు కేసులు నమోదు చేయడం పరిపాటిగా మారిందని ఆయన ఎక్స్ వేదికగా పెట్టాడు. ఆ రెండు కూడా నేను స్క్రీన్ షాట్లు స్క్రీన్ మీద ప్లే చేస్తున్నా చూడొచ్చు. ఇక ఉస్తాద్ పీర్ మహమ్మద్ గతంలో T N T J, Sunnat Jamaat students federation, Sunnat Jamaat Jalar సంఘం మరియు ఇతరులు నిర్వహించిన దావా యాత్రల్లో పాల్గొన్నారని ఆయన అన్నారు. దేశం యొక్క ప్రశాంతతను దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడారు. గతంలో ఇటువంటి ద్వేషపూరిత ప్రసంగాలు హింసకు దారితీశాయి. భారత్పై యుద్ధం చేస్తామని చెప్పే పట్టుదల కూడా ఆయనకుంది. పోలీసులు స్వయంగా మరియు ఎటువంటి ఫిర్యాదు లేకుండా దేశ వ్యతిరేక, దేశద్రోహ మరియు ద్వేషపూరిత ప్రసంగాలు చేసినందుకు అతనిపై కేసు నమోదు చేసి ఉండాలి, సోషల్ మీడియాను మానిటరింగ్ చేస్తే. బదులుగా ఈ విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా మర్చిపోయి తేని, దిండిగల్ మరియు ఇతర ప్రాంతాల్లో ఉగ్రవాద శిక్షణా శిబిరాలు జరుగుతున్నాయని నివేదికలు సూచిస్తున్నాయి. వారిపైనా చర్యలు తీసుకోలేదు. ఉస్తాద్ ప్రసంగాలు మరియు ఉద్దేశాల వెనుక ఉన్న ప్రమాదాలను మాత్రం ఎత్తి చూపితే గౌతమ్ వంటి వ్యక్తులపై తప్పుడు కేసులు వేపారు. ఇదెంతవరకు సమంజసం? అతనిపై కేసును ఉపసంహరించుకోవాలని, ద్వేషపూరిత వ్యక్తిపై కేసు నమోదు చేయాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నామంటూ కూడా హిందూ మున్నార్ సంస్థ ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. ఏదేమైనా Tamil Nadu లో ఈ దాష్టికం నుంచి ఖచ్చితంగా ప్రజలంతా అప్రమత్తమై యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. యుద్ధం చేయడం అంటే కత్తులు కటార్లు పట్టుకొని కాదు, ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకోవడం ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకుంటేనే ఆ నాయకుడి ద్వారా అధికారులు సరైన మార్గంలో వెళ్ళి ధర్మం, దేశం రక్షించబడతాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.